వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. ఈ విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా. పెళ్లి పల్లకి నీవయా. జాతి భారమంత మోసే నేత నీవయా. తెలంగాణకే దూత నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
చెల్లిపోయిన కాకతీయ వైభవాన్ని మళ్ళీ తెచ్చి చెరువు ముందు పెరుగుతున్న పైరు నీవయా. విశ్వనగరి భాగ్యనగర వీధుల్లో పొంగుతున్న గోదారి మంచి నీటి దార నీవయా. అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీవయా. అన్ని మత.
నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా, తెలంగాణ తలరాత నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణమయం. జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణమయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మనీదయ. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయ. పేదవాడి
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మా తమ్ముడు, మా సోదర సమానుడు తొండపండ రమేష్ గారి జన్మదినము. మామూలుగా అందరూ బర్త్డే చేసుకుంటారు, కానీ ఈరోజు బర్త్డే విషయం ఏమంటే దాదాపుగా మూడు వందల మంది యువకులు రక్తదానం చేశారు. వాళ్ళు రక్తదానం చేసి వేరే వాళ్ళకి ప్రాణదాత అయ్యారు. దానికి కారణం మా తమ్ముడు రమేష్ గారు అదే అన్నదానం చేశారు. ఈరోజు ఇక్కడ పండగ వాతావరణం తెచ్చుకుంది. యాక్చువల్గా ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఉండాల్సింది, అసెంబ్లీ సమావేశాల వల్ల రాలేకపోయాడు. ఇంకో విషయం అంటే ఈరోజు ఆయన కుమారుడు, ఆయన తమ్ముడు, మా ఎమ్మెల్యే గారు తమ్ముడు లాంటి వ్యక్తి మా రమేష్ రాయల్ గారు బర్త్డే కాబట్టి ఈరోజు మాకు చాలా పండుగ వాతావరణము. ఇక్కడ చూస్తామంటే మాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది. భవిష్యత్తులో ఆయన మరిన్ని రాజకీయంగా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, అదేవిధంగా ఆయన ఆరు ఆరోగ్యాలు అష్టశాలతో బాగుండాలని దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మా అన్న తొండపునాటి రమేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మున్నానగర్లో అన్న యొక్క జన్మదిన వేడుకల్ని ఈరోజు అనంతపూర్ యువత అంతా కూడా వచ్చి అందరి నాయకత్వంలో ఈరోజు బలంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు సేవా కార్యక్రమాలు కావచ్చు, రక్తదాన కార్యక్రమం కావచ్చు, వందలాది మందిగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు రక్తదానం చేసే పరిస్థితి వచ్చింది. అందరూ కూడా మేమంతా అభిమానులు రమేష్ అన్నకు. దాదాపుగా మేమంతా కూడా చిన్నప్పటి నుంచి కూడా రమేష్ అన్నను చూసి మేమంతా కూడా ముందుకు వచ్చిన వాళ్ళం సేవాభావంతో. అదేవిధంగా అదే సేవాభావంతో భవిష్యత్తులో కూడా ముందుకు పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్నానగర్లో మున్నానగర్ రమేష్ అన్న గారి పుట్టినరోజును చాలా ఘనంగా జరపడం జరిగినది. ఈరోజు రమేష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా పలు కార్యక్రమాలు జరగడం జరుగుతున్నాయి. అందులో మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం, అలాగే రక్తదాన శిబిరం పెట్టడం జరిగినది. రెండు వేల మందికి పైగా భోజనాలు, అన్నదాన కార్యక్రమం జరిగినది. అలాగే చాలామంది మున్నానగర్లో ప్రజలంతా వచ్చి అన్నని కలవడం జరిగినది, శుభాకాంక్షలు తెలపడం జరిగినది. చాలామంది ఈరోజు అన్న పుట్టినరోజును పండగ వాతావరణంలాగా జరుపుకోవడం జరిగినది. చాలామంది మహిళలు, రెండు వేల మంది మహిళలకు పైగా అన్నకు వచ్చి శుభాకాంక్షలు తెలిపి, అలాగే మహిళల ఆధ్వర్యంలో అన్నకి కేక్ కట్ చేయించడం జరిగినది. అలాగే శుభాకాంక్షలు తెలియ తెలియజేయడం జరిగినది. అలాగే ఈ సందర్భంగా రమేష్ అన్న గారు ఇంకా పై స్థాయికి ఎదిగి, ఇంకా ఇప్పుడే అన్న ఏ ఒక్క పదవి లేకుండా ఎన్నో కార్యక్రమాలు, ప్రజలకు ఎన్నో సేవలు చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలని దృష్టిలో పెట్టుకొని, అతని సేవలని దృష్టిలో పెట్టుకొని పార్టీ వాళ్ళు కూడా మంచి ఒక మంచి ఒక పదవిని ఇవ్వడం కూడా గుర్తించి ఇస్తే ఇంకా చాలా మందికి ప్రజలకు సహాయం చేయడం కలుగుతుంది.
అనంతపురం నగరంలో మున్నానగరంలో రమేష్ బాబు బర్త్డే సందర్భంగా మరి యువకులు ఉత్సాహవంతులు ఎన్నో సేవా కార్యక్రమాలు అనేక సంవత్సరాల నుంచి చేస్తూ మరి ప్రజల పక్షాన నిలబడుతూ దూసుకొని వెళుతున్న మన రమేష్ బాబు గారికి ప్రజారక్షణ సమితి తరపున, ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ తరపున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు వారు సేవా కార్యక్రమాలు చూస్తే అనంతపురం నగరంలో బ్రెడ్ క్యాంపు, స్వచ్ఛంద సంస్థలలో ఎన్నో సేవలు ఈరోజు వారి అభిమానులు పెద్ద ఎత్తున అన్ని చోట్ల పాల్గొని మరి రక్తదానము ఇవన్నీ చేస్తూ ప్రజల్లో ఒక మెరుగైన జీవితాన్ని మార్పు కోసము నడుస్తున్న రమేష్ బాబు ఆశయాలని మరింత ముందుకి వెళ్ళాలని ఆ భగవంతుని ఆశీస్సులు మరి ఆయనకి పుష్కలంగా ఉండాలని, ప్రజలు కూడా వారికి మద్దతుగా ఉంటూ మరి అలాంటి వ్యక్తులని ముందుకి నడవడానికి మరింత బలం చేకూర్చాలని కోరుకుంటూ మరి ఈరోజు ప్రజారక్షణ సమితి తరపున ఈ ఒక్క బ్రెడ్ క్యాంపులో పాల్గొని ఆయనకి ప్రత్యక్ష ప్రత్యక్షంగా శుభాకాంక్షలు చెప్పడం జరిగినది. ఇట్లు అనంతపురం జిల్లా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా. జాతి భారమంత మోసే నేత నీవయా, తెలంగాణకే దూత నీవయా.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.